తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా మీ ఆశీర్వాదంతో, మీ ప్రేమతో స్వచ్ఛందంగా వచ్చిన నా ఓటర్ మహాశయుల కార్యకర్తల మీ సహకారంతో, మీ దీవెనతో ఈరోజు నామినేషన్ చేశాను. తప్పకుండా ప్రజలు మా మీద నమ్మకం ఉంది కాబట్టి, ఎందుకంటే ఈ ఈ రెండు నెలలు తిరిగి అన్ని గ్రామాలు తిరిగాను. చాలా గ్రామాల్లో నీటి సమస్య ఎక్కువ ఉంది, మెయిన్గా మెయిన్ నీటి సమస్య ఎక్కువ ఉంది. ప్రతి గ్రామం అయిపోయినా కానీ ఆడవాళ్ళు సార్ మాకు నీళ్ళు కావాలి, నీళ్ళు పెద్ద ఎత్తున అడుగుతున్నారు. అది మళ్ళీ ఇక్కడ మంత్రి మాట్లాడుతూ నీళ్ళు నేను బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాను సార్, మంచి తారు రోడ్లు వేసాను, మంచి నీళ్ళు ఇచ్చాను చెప్పాడు. కానీ ఎక్కడ నీళ్ళు లేవు. చెప్పాడు మాత్రం స్కీమ్ చూపిస్తారు, తాగునీళ్ళకు రెండు వందల యాభై కోట్లు పెట్టాడు, కానీ కంప్లీట్ కాదు. ఎక్కడ నీళ్ళు లేవు, కంప్లీట్ రోడ్డు తోగాడు. ఊళ్ళలో రోడ్లు లేవు, డ్రైనేజ్ లేవు, చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి ప్రజలు నమ్మిక నమ్మకంతో నన్ను గెలిపి గెలిపిస్తారని చెప్పారు. తప్పకుండా గెలిచాక వాళ్ళ కష్టాలు ఫస్ట్ ప్రయారిటీ, తాగునీరు తాగునీరు సాగునీరు, తర్వాత పిల్లల భవిష్యత్తు, ఇవన్నీ కూడా దృష్టి పెట్టుకొని తప్పకుండా వాళ్ళతో ఉండి గతంలో చేశాం మేము. గతం మేము కానీ కృష్ణమూర్తి కానీ దాన్ని కార్యక్రమం చేశాం, శ్రీలత కానీ విజయవాడ కానీ. ఆ నమ్మకం మాకు మీద కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున మమ్మల్ని బలపరుస్తారు. తప్పకుండా అదేవిధంగా గతంలో ఎలాగైనా మా కుటుంబాలు అలాగే మీతో పాటు ఉండి తప్పకుండా మీ కష్టాల్లో కష్టాల్లో పాల్పంచుకొని మీ భవిష్యత్తు మేము మీ భవిష్యత్తుకు ఇబ్బంది లేకుండా మీతో కలిసి మేము ప్రయత్నం చేస్తాం. మీ ఇబ్బందులు తొలగిస్తాం. ఇండ్లు కానివ్వండి, తర్వాత రోడ్లు కానివ్వండి, తాగునీళ్ళు కానివ్వండి, తర్వాత ఈ కరువు కింద డిగ్రీ చేస్తాం. దాంతోపాటు డోన్ డోన్ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సెగ్మెంట్ని రేపు టూ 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 సిక్స్లో తిరిగి కర్నూలులో చేస్తాను. కర్నూలు జిల్లా చేస్తే అప్పుడు మనం డోన్ బాగుపడుతుంది. తప్పకుండా మీ కష్టాలు పాల్పంచుకొని మనతో కలిసి అభివృద్ధి ముందు పోతామని నేను తెలియజేసుకున్నాను.